3, 2, 1.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Mattikunda YouTube channel. నా పేరు రూపకళ. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక నర్సరీకి వచ్చానండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, కొత్తగా మొక్కలన్నీ పెట్టాను, విత్తనాలు వేశాను, అవన్నీ మొక్కలు అయ్యాయి. వాటిని పెట్టడానికి మెయిన్ మట్టి కావాలి కదండి. అందుకే మట్టి కోసం నేను నర్సరీకి వచ్చాను. sri satya narayana nursery గార్డెన్కి వచ్చాను. ఇక్కడ మట్టి తీసుకుందాం. మట్టి తీసుకున్న పాటు మీకు మొక్కలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి మీకు తెలియాలి కదా. ఈ నర్సరీ ఏది తెలియదు కదా మీకు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు, వాళ్ళ కోసం అనమాట. sri satya narayana nursery గార్డెన్ రండి.
నేలపై పూసల పూల మనసు ఈగుల చిలిపి అడవుల చిరుజలగా మాటలు వింటుందో, పక్షుల పాటలు సొంత రాగంలో మమకారంగా చంద్రుని అలికిడి సాక్ష్యం ఎక్కడ ఇస్తుందో. ప్రకృతితో మనసు తీరుతుంది, ఆకులాలు పలుకుతుంది, ప్రీతి పచ్చన నేల వీడదు. ప్రతి పగల ప్రేమల విహంగం. వేదనలు మళ్ళీ రాదు, చిపురు వీచుల సవ్వడి నీళ్ళ రాగం సాటి కాదు, నిండుగా నిచ్చివ్వదు. పడవ విహంగాలన పయనం కనువిందే కనరాని వెన్నెల పడుచుల స్నేహం మరచిపోతుందే. కానీ ప్రకృతి ప్రేమ పాతదు సర్వం.
ఇది కొబ్బరి అండి, తెలుసు కదా, ఆకులు చూస్తేనే చెప్పేయచ్చు కొబ్బరి చెట్లు. ఇది అరటి, ఈ అరటి చూపించవా? అరటి ఇవంతా నిమ్మ, ఇది జామ. అరటి ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా జామ అండి. ఇది నిమ్మ, బాగా సైజు పెద్దగా ఉన్నాయి నిమ్మ. నిమ్మ కాదండి, ఇది నారింజ అనుకుంటా. నిమ్మ కాదండి, ఇది నారింజ. అదో కాయి బాగానే వచ్చింది. మనం ఒకసారి ఒలిచి చూద్దాం. నిమ్మ నారింజ తెలిసిపోతుంది కదా. ఓ my God, అబ్బా ఇంత సైజు ఉంది. నారింజ అనుకుంటా, ఇంకా పెద్దది కావాలి కొద్దిగా. నేను కోసేసాను. స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్ ఇక్కడ, ఇది ఫ్లవర్స్ రెడ్గా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్, దీనికి రెడ్గా ఉంటాయి పువ్వులు. అండ్ పుల్లగా ఉండేది వచ్చి వైట్గా ఉంటాయి, అంటే లైట్ గ్రీన్ ఈ కలర్లో ఉంటాయి. ఈ చెట్లు నేరేడు, ఇవన్నీ లైన్ లైన్ జామ్ ఉన్నాయండి. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ పెద్ద పెద్ద అరటి చెట్లు ఉన్నాయి చూడండి, అటు సైడ్ పెద్దవి. నిమ్మ అరటి పెద్దవి ఉన్నాయి, అరటి ఎక్కువ ఉన్నాయి. ఇది వచ్చి మల్బరీ, మల్బరీ ఇది.
పడేస్తాం అనవసరంగా కోసేస్తాం, బొమ్మగా వాళ్ళు తిడతారేమో ఆడ పడేస్తున్నా, అనవసరంగా కాయ కోసేసా. ఈ నర్సరీ ఇంతకుముందు చాలా పెద్ద అవుట్ సైడ్ ఉన్నది, కానీ ఇప్పుడు బ్లాక్ చేసేసినారు అవతల వాళ్ళు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికే ఉంది నర్సరీ, చిన్నది అయిపోయింది నర్సరీ. అంతకుముందు చాలా పెద్దగా ఉన్నింది. అయినా వేశారు కదండి, దాని ఎండ తగలకుండా వేసే మొక్కలు అనమాట. ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ ఇవి. ఇటు సైడ్ ఇటు సైడు. ఇది క్రోటన్స్ తెలుసు మీకు అందరికీ. ఇవి కూడా ఇండోర్ అండ్ అవుట్డోర్. మెయిన్ ఎక్కువగా ఇండోర్ ప్లాంట్సే ఇక్కడ నీ ఎండ తగలకుండా పైన వేస్తారనమాట. దీన్ని చూసి మనం తెలుసుకోవచ్చు ఏంటంటే ఇక్కడ ఉన్నటువన్నీ ఇండోర్ ప్లాంట్స్ అని. చూడండి ఇక్కడ 3 వెరైటీస్ ఉన్నాయి, అన్నీ మనీ ప్లాంట్లే. ఇది మనీ ప్లాంట్, ఇది మనీ ప్లాంట్. ఈ లైన్ అంతా మనీ ప్లాంట్సే అండి. ఈ మనీ బాగా వస్తుంది అంటే ఈ ప్లాంట్ పెట్టుకుంటే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడు, మొత్తం లైన్ అంతా ఒక 15 వరకు ఉన్నాయి మనీ ప్లాంట్స్. అన్ని కలర్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మనీ ప్లాంట్లో. ఈ లైన్ లైన్ మొత్తం అవే. ఖర్జూరం, డేట్స్ అవి అనుకుంటా. ఇవి క్రిస్మస్ ట్రీ అంటాము, ఇవి క్రిస్మస్ ట్రీ. ఇవన్నీ పెద్ద పెద్దవి అయితే బాగా షోగా ఉంటాయి. ఇవి ప్లాస్టిక్ లాగే ఉంటాయి ఇవి. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ హైదరాబాద్లో ఎక్కువైపోయి ఎంత ఇలా మొక్కలు రావడం ఇలా అయిపోతున్నాయి చూడండి. ఈ సీజన్లో ఒక్క మొక్క లేదండి, ఎక్కువ తీసుకొని వెళ్ళిపోయారు. చాలా తక్కువ ఉన్నాయి. ఇవన్నీ బటర్ రోస్ మిగిలే. ఆల్రెడీ నాకు ఉంది కాబట్టి ఇంకా ఒకసారి ఒక్కటన్నా తీసుకోవాలి కదా, లేకపోతే మనసు ఒప్పుకోదు. అందుకని కలర్ డిసైడ్ చేస్తా. ఇది తీసుకుందామా? రెడ్ బటర్ రోస్, వైట్ తీసుకుందామా?
70 70 ఉన్నాయండి.
అవి ఏ కలర్ అది?
రెడ్ ఉంది, ముద్ద ఉంది,
మందారం, ముద్ద మందారమా మామూలు
ముద్ద మందారం ఉంది, రెక్క ఉంది, రెడ్ ఉంది.
రెక్కలా? ఇది తీసుకుందాం, కలర్ బాగుంది ఇది రెడ్. ఇది ఇస్తురా, ఇది ఇస్తురా. ఇవి బాగుంటాయి మందారం, ఇట్లా విలేజ్లో ఎక్కువ ఉంటాయి మందారం. ఈ మధ్యలో ఇలా వచ్చి ఉంటుంది. ఇది రాధా మనోహరం అండి. ఇది ఫస్ట్ వైట్ వస్తుంది, మళ్ళీ పింక్ వస్తుంది, మళ్ళీ రెడ్ అనమాట. 3 కలర్స్ మిక్స్ అయ్యింటే గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది వచ్చి రాధా మనోహరం, నాకు చాలా ఇష్టం ఇది. నేను కూడా పెట్టాను ఇంటి దగ్గర. అవి మిక్స్డ్ వచ్చి ఒక 7, మొత్తం 8 బ్యాగులు మొత్తం వేసి ఇచ్చేయండి.
7 బ్యాగులండి. ఓకే మేడం. బాబు.
ఇది నల్లగా ఉండేది ఆవు పేడ అండి, ఆవు పేడ. అది ఎర్రమట్టి. ఇది అది మిక్స్ చేస్తారనమాట. మనకు ఆ మిక్స్ చేసి ఇస్తారు. బ్యాగ్ వచ్చి 120. ఆవు పేడ ఎర్రమట్టి మిక్స్ చేస్తే 120. ఉత్త ఎర్రమట్టి అయితే 100 రూపీస్, అంటే 100 రూపాయలు. ఇప్పుడు మనం మిక్స్ చేసింది ఒక 10 బ్యాగులు తీసుకుంటున్నాము. రండి చూపించండి అక్క. బూచి బూచి
నీకు ఎక్కించాలా? ఆడ ఊరు వస్తుంది.
బ్రోకలీ. చూసారు కదండి, ఈరోజు సత్యనారాయణ నర్సరీ గార్డెన్లో మేము TV5 office board ఉంది చూడండి పైన, ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్లోనే ఉందండి ఈ నర్సరీ. మీకు కావాల్సిన మట్టి కానీ దొరుకుతుంది, కంపోస్టు, కోకోపీట్ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇది ఇంకా పెద్దదిగా ఉందండి. ఇప్పుడు వాళ్ళు ప్లేస్ తీసుకున్నారని చిన్నది అయింది ఇది, కానీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఈ నర్సరీ తెలియని వాళ్ళు ఉంటే ఆ TV5 office ఎదురుగా ఆపోజిట్లో ఈ నర్సరీ ఉంది, సత్యనారాయణ నర్సరీ గార్డెన్. మీరు వచ్చి మీకు కావాల్సినవి తీసుకోండి. ఓకేనా? బాయ్. వృక్షో రక్షతి రక్షితః.